నెల్లూరు గోరల్ నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా యువనేత మంత్రివర్యులు గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు ఏదైతే ప్రజాదర్బార్ కార్యక్రమం నడుస్తుందో రెగ్యులర్గా దానిలో భాగంగా ఈరోజు కూడా నెల్లూరు గోరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో గజాదర్బార్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ప్రతి వారం కూడా ఎవరైతే విజా దర్బార్లో వినతులు ఇస్తున్నారో వివిధ రకాల డిపార్ట్మెంట్లకు సంబంధించి అది కార్పొరేషన్ అయినా రెవెన్యూ అయినా ఇరిగేషన్ అయినా ఎలక్ట్రికలు ఈ విధంగా ఏ విభాగాలకు సంబంధించి వస్తున్నాయో అవన్నీ కూడా వాళ్ళతో సమన్వయం చేసుకొని ఎప్పటికప్పుడు దాంట్లో పరిష్కారం అయ్యింది పరిష్కారం కాకుంటే దేనివల్ల కావట్లేదు అనేది ఎమ్మెల్యే ఆఫీసు నియోజకవర్గంలో ఉన్న పార్టీ నాయకులు కార్యకర్తల ద్వారా కూడా ఎప్పటికప్పుడు లైన్ కూడా సమన్వయం చేస్తున్నాం అదేవిధంగా ఈ అనే కార్యక్రమం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ అదేవిధంగా పార్టీ నాయకులు కూటమి నాయకులు తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఎంతో ఉపయోగపడుతుంది ప్రతినిత్యం కూడా వాటి ఎమ్మెల్యే గారు కానీ ఎమ్మెల్యే గారి ఆఫీస్ కానీ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ కష్ట విచార్జులు కానీ కార్పొరేటర్లు కానీ డివిజన్ అధ్యక్షులు కానీ అదేవిధంగా పార్టీ నాయకులు అందరూ కూడా నిత్యం అందుబాటులో ఉన్నప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదే గారి ఆదేశాల మేరకు ప్రత్యేకంగా కార్యక్రమం తీసుకోవాలా అని ప్రతి శుక్రవారం కూడా నెల్లూరులో ఎమ్మెల్యే గారి కార్యాలయంలో ఈ ప్రజాదరఫాలు కార్యక్రమం నిర్వహిస్తున్నాం తప్పకుండా దీంట్లో వచ్చే హత్యలన్నీ కూడా వీలున్నంత వరకు ఏదైతే అవుతాయో అవన్నీ కూడా పరిష్కారం దిశగా అడుగులు పడుతున్నాయి అదే కాకుండా నియోజకవర్గంలో చాలా పెద్ద నియోజకవర్గం ఎప్పటికప్పుడు విస్తరిస్తూ ఉంది ఎక్కువగా చాలామంది ప్రజాదర్భాల కార్యక్రమంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పద్దెనిమిది నెలల్లో ఎప్పుడూ లేనంతగా ఎంతో అభివృద్ధి చేశాం మీకు అందరూ కూడా తెలుసు రోడ్లు కానీ ట్రైన్లు కానీ కరెంటుకు సంబంధించి కానీ సాగునీరు కానీ తాగునీరు కానీ అయినప్పటికీ చాలా పెద్ద నియోజకవర్గం నిరంతరం విస్తరిస్తుంది కాబట్టి ఇంకా కూడా చాలా దగ్గర రోడ్లు ట్రైన్లు వేయాల్సిన పరిస్థితి ఉంది అవన్నీ కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకుని పోయి ఏదైతే సమస్యలు వస్తున్నాయో అవన్నీ కూడా పార్టీ నాయకుల ద్వారా కార్యకర్తల ద్వారా సమవయం చేసుకుంటూ రాబో రోజుల్లో పరిష్కారం చేస్తామని కూడా మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేస్తుంది